Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? మీరు కూడా బాగుండాలి అని ప్రభు నామంలో నేను తెలియజేస్తున్నాను. ఈరోజు మనము యోసేపు జీవితం గురించి తెలుసుకుందాము. యోసేపు జీవితము ఒక ఫలించడి కొమ్మ. నీటి ఊరటన ఉన్న ఒక చెట్టు ఏ విధంగా అయితే నూరంతలుగా ఫలిస్తుందో ఆ విధముగా యోసేపు జీవితం కూడా నూరంతలుగా ఫలించిందండి. ఎందుకంటే ముందు శ్రమల పాలైన, హింసల పాలైన, ఇబ్బందుల పాలైన, తనకి అనుకోని సిచ్యువేషన్లోనే కష్టాలు బాధలు వచ్చినా కూడా తను కుంగిపోలేదు. తనను నడిపించిన దేవుడు తనకు తోడున్నాడు, తనకి సహాయం చేసిన దో దేవుడు తన వెనకున్నాడు అని విశ్వసించాడు. ధైర్యం కలిగి ముందుకు నడిచాడు. వాటి వైపు చూడలేదు, సిగ్గుపడలేదు. చెరసాలలో వేసి తప్పు నింద వేసిన చెరసాలలో వేసినా కూడా దర్శనం ద్వారా దేవుడు మాట్లాడి తిరిగి తన్ని క్షేమంగా చెరసాల నుంచి బయటికి తీసుకొచ్చిండు దేవుడు. చూడండి, తన నమ్మిన బిడ్డల పట్ల ఎంత ధైర్యం కలిగి దేవుడు ఉన్నాడంటే అది మనము ఊహించలేనిది. ఎందుకంటే మనల్ని ప్రేమించే దేవుడు ఆకాశం నుండి మనల్ని చూస్తున్నాడు. కాబట్టి మనము ఆయన చూసే చూపు కింద, ఆయన చూపించే కనికరం కింద ఉన్నాము. కాబట్టి మనం ఏ విషయంలోనూ భయపడొద్దు, కృంగిపోవద్దు. యోసేపు ఆనాడు ధైర్యంగా ఉన్నాడు కాబట్టి యోసేపు జీవితాన్ని దేవుడు మన కళ్ళ ఎదుట ఉంచాడు. అదే తల్లిదండ్రులు కానీ, తన అన్నదమ్ములే కానీ, తన బంధుమిత్రులు కానీ, తన జాతి వారు కానీ ఎవరు లేరు. కాబట్టి తాను తప్పు చేసినా కూడా మూడో కంటికి కూడా తెలియదు కదా అని ఏనాడు తప్పు చేయలేదు యోసేపు. చూడండి, మూడో కంటికి కూడా తెలియదు నేను ఏ తప్పు చేసినా కూడా, నా బంధుమిత్రులు ఎవరు, నా జాతి వారు ఎవరూ లేదు, నేను ఎవరో తెలియని ప్రదేశంలో ఉంటున్నాను, నేను ఏది చేసినా చెల్లుబాటు అవుతుందిలే అని ఆనాడు యోసేపు అనుకోలేదు. ఆ విధంగా అనుకోలేదు కాబట్టి దేవుడు తనని ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచాడు. అందుకే తన చుట్టూ ఎవరూ లేకపోయినా దేవుడు తనని చూస్తున్నాడనే భయభక్తులతో బ్రతికిండు యోసేపు. యోసేపు జీవితాన్ని దేవుడు మనకి ఒక సాదృశ్యంగా ఉంచాడు. కాబట్టి మనము కూడా ధైర్యం కలిగి ముందుకు నడిచి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండే జీవితాలను మనకు, మన చుట్టుపక్కల ఉన్న వారందరికీ దేవుడు దయచేయలాగున, మన ప్రవర్తన ద్వారా ఇతరులు మారులాగున సహాయము, అటువంటి కృపను దేవుడు మనకు అనుగ్రహించలాగున చిన్న ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు దేవా. యోసేపు జీవితంలో తనకు నా అనే మనుషులు ఎవరు తోడు లేకపోయినా నేను చేసేది ఎవరు చూడలేరు అనేది తను లేకున్నా కూడా నీవు చూస్తున్నావు, పైనుండి మీరు మమ్మల్ని దృష్టిస్తున్నారు అని భయము కలిగి జాగ్రత్తతో తను జీవించాడు. కాబట్టి మీరు అతన్ని దీవించారు, ఆశీర్వదించారు దేవ, మీ కృపనుంచారు.